మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana లో పెండింగ్ లోక్ సభ Congress అభ్యర్థులపై క్లారిటీ రానుంది. ఇప్పటికే ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి Revanth Reddy Congress central election committee సమావేశంలో పాల్గొననున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సమావేశానికి హాజరుకానున్నారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఎనిమిది స్థానాలపై కమిటీ చర్చించి దాదాపు ఆరు స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై నిర్ణయం తీసుకోనుంది. Khammam, Warangal, నిజామాబాద్, హైదరాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ స్థానాల ఎంపీ అభ్యర్థులపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. కాగా ఇప్పటికే తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.